హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే మా దగ్గరలో ఉన్న ఐస్క్రీమ్ పార్లర్కి అయితే వెళ్తున్నాము. ఎప్పటి నుండో అనుకుంటున్నా నేనైతే ఐస్క్రీమ్ పార్లర్కి వెళ్ళాలి, ఒక్కసారైనా అందులోకి వెళ్ళి ఏమేం ఫ్లేవర్స్ ఉన్నాయి ఐస్ క్రీమ్స్ చూడాలి, ఒక్కసారి టేస్ట్ చేయాలని చెప్పేసి అయితే చాలాసార్లు అనుకున్నా. కాకపోతే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడైతే టైం వచ్చింది. సో ఐస్క్రీమ్ పార్లర్కి అయితే వెళ్తున్నాము. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే, ఎప్పుడెప్పుడు వెళ్దాము ఆ ఐస్ క్రీమ్స్ టేస్ట్ చేద్దామని చెప్పేసి అయితే. సో రానే వచ్చేసాము ఇక మనం. ఇక్కడ ఈ ఐస్క్రీమ్ పార్లర్ సెంటనరీ కాలనీలో రాణి రుద్రమాదేవి గ్రౌండ్ ఆపోజిట్లో ఉంటుంది. ఈ ఐస్క్రీమ్ పార్లర్ని ఓపెన్ చేసి జస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది అంతే. అప్పటి నుండి నేను ఎప్పుడు రో రోడ్డు మీద వెళ్ళినా చూస్తూ వెళ్తామన్నమాట. మేమైతే ఒక్కసారి కూడా ఇటు సైడ్ అసలు రాలేదు. ఎప్పుడు అన్నా అనుకునేది ఒకసారి రావాలి టేస్ట్ చేయాలని చెప్పేసి అయితే. సో మనమైతే లోపలికి ఎంట్రీ ఇచ్చేసాము. ఇక మా అయితే ఎంట్రీ ఇవ్వగానే ఐస్ క్రీమ్ అయితే కావాలని చెప్పేసి అయితే అంటుండు. ఇక్కడ ఐస్ క్రీమ్స్ చూడండి ఎన్ని ఎన్ని ఐస్ క్రీమ్స్ ఉన్నాయో. కప్స్లో చాలా వెరైటీస్, కోన్స్ ఐస్ క్రీమ్స్, కోన్స్లో చాలా వెరైటీస్, పెద్ద పెద్ద బాక్స్లలో ఉండే ఐస్ క్రీమ్స్ ఇంకా ఇక్కడ ఉన్నాయి. కూల్ డ్రింక్స్ ఇంకా Thums Up, Sprite, all cool drinks ఉన్నాయి. ఐస్ క్రీమ్స్లో కూడా ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఒక్క వెరైటీ లేదన్నట్టు లేకుండా ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఇంకా ఉన్నాయి. కాజు షేక్, బాదం మిల్క్, ఫ్రూట్ సలాడ్, ఇట్లా షేక్స్, మిల్క్స్ ఇంకా ఉన్నాయి. ఐస్ క్రీమ్స్లో ఫ్లేవర్స్ ఇంకా ఉన్నాయి ఇక్కడ. బటర్ స్కాచ్, వెనీలా, చాక్లెట్ ఇలా ఫ్లేవర్స్ ఉన్నాయి. Chocolates, five star, Dairy Milk chocolates ఇంకా ఉన్నాయి. పిల్లలకి ఇష్టమైన కిండర్ జాయ్స్, చిప్స్ ప్యాకెట్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. సమోసా, డ్రై ఫ్రూట్స్ ఇంకా వీళ్ళ దగ్గర ఉన్నాయి. బాదం, కాజు అలా. సో మేమైతే ఒక రెండు ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము మా mokshith కోసం అని చెప్పేసి తీసుకున్నాము. వాడైతే చూడండి అక్కడే ఎలా ఉన్నా, నాకు అదే ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి వాళ్ళ నాన్న తీసి ఇచ్చేదాకా ఐస్క్రీమ్ బాక్స్ దగ్గరే ఉన్నాడు. సో ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాడు. ఇక ఐస్ క్రీమ్ తీసుకొని బెలూన్ వాళ్ళ నాన్నకి ఇచ్చిండు, ఐస్ క్రీమ్ తింటా అని చెప్పేసి. చిప్స్ ప్యాకెట్స్, కిండర్ జాయ్స్ చూడండి. మా mokshith అయితే కిండర్ జాయ్ కోసం వచ్చిండు. అమ్మ నాకు కిండర్ జాయ్ కావాలని చెప్పేసి ఎలా అడుగుతుండో చూడండి. అమ్మ నాకు కిండర్ జాయ్ కొనిస్తావా లేదా అని చెప్పేసి అయితే అంటుండు. నాకు అదే కావాలి, నాకు వేరే ఏం వద్దు అని చెప్పేసి అయితే అంటుండు. మా mokshithకి అయితే కిండర్ జాయ్ అంటే ఫుల్ పిచ్చి అసలు.
కిండర్ జాయ్ అయితే కొనలేదు కానీ మళ్ళీ ఒక కోన్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాడు. ఇక అమ్మ కోన్ ఐస్ క్రీమ్ తింటున్నా అని చెప్పేసి అయితే అంటుండు చూడండి. తినుకుంటూ అమ్మ అమ్మ అని పిలుస్తుండు. మా mokshithకి ఐస్ క్రీమ్లు అంటే చాలా ఇష్టము. చూడండి ఎలా తింటుండో. వద్దన్నా తింటాడు, మళ్ళీ ఏమన్నా అంటే ఫుల్ ఏడుస్తాడు. ఆ ఏడవడం ఎందుకు, తలకాయ నొప్పి ఎందుకు అని చెప్పి వాడు కావాలి అన్నది ఖచ్చితంగా కొనుక్కొచ్చి ఇస్తాడు వాళ్ళ నాన్ననైతే. సో మేమైతే ఇక ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం, తిన్నాం, రిటర్న్ అయినాం. ఇక ఇంటికి వెళ్తున్నాం. ఇక ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి అయితే ఈ ఐస్క్రీమ్ పార్లర్ని విజిట్ చేయండి.
ఓకే.
చాలా రకాల వెరైటీ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయి. బాదం మిల్క్ అట్లా షేక్స్ ఇంకా ఉన్నాయి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. మేమైతే తీసుకున్నాం, బాగుంది టేస్ట్ అయితే. సో మేము ఇంటికి వెళ్ళే టైంలో వర్షం అయితే పడుతుంది. అగో చూసారా ఎలా పడుతుందో వర్షం అయితే. అయినా ఇక వెళ్దాం పదా అని చెప్పేసి అయితే వెళ్ళాం. Thanks.